Hi hello friends, welcome to my channel. This is Srikanth అండి. యాక్చువల్గా నేనైతే నా డైలీ ఫిజికల్ యాక్టివిటీస్లో భాగంగా సైక్లింగ్ చేద్దాం అనుకొని ఒక సైకిల్ అయితే ఆర్డర్ చేశానండి ఫ్లిప్కార్ట్లో. ఆ విషయం మీతో షేర్ చేసుకుందామని వీడియో చేస్తున్నానండి. యాక్చువల్గా సైకిల్ అయితే ఇవాళ డెలివరీ ఇస్తున్నారండి ఫ్లిప్కార్ట్ వాళ్ళు. ఆల్రెడీ సైకిల్ వచ్చేసిందండి. మా స్టాఫ్ అండి, తను క్యాబ్ పెట్టుకున్న తను మా స్టాఫ్ అండి. ఇది ఎల్లో కలర్ టీషర్ట్, తనని పిలుచుకున్నానండి కొంచెం ఫిట్టింగ్ పర్పస్ మీద. సో సైకిల్ అయితే మనకైతే అన్లోడ్ చేశారండి. సైకిల్ నేమ్ వచ్చేసి క్రాడిక్ అండి, క్రాడిక్ స్టింగ్ సైకిల్ అండి. అది సింగిల్ స్పీడ్ అండి. ఇవైతే ఇంకా వేరే ఉంటాయి కదండి. ఓకే అండి, అయితే క్రాడిక్ సింగిల్ స్పీడ్ సైకిల్ అండి ఇదైతే. గేర్ సైకిల్ అయితే కొంచెం నాకు మెయింటెనెన్స్ మళ్ళీ ట్రబుల్ ఇస్తుందని చెప్పేసి నేను సింగిల్ స్పీడ్ తీసుకున్నానండి, as per my body fitness purpose. So ఇప్పుడైతే మీకు అది ఆన్ బాక్స్ ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇదైతే బాక్స్ ఓపెన్ చేసామండి. ఇలా మనకైతే సైకిల్ ఇలా వచ్చిందండి. ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ ఫిట్టెడ్ అండి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ మనం మాన్యువల్గా చేసుకోవాల్సింది ఉంది. సో ఇలా అయితే వచ్చేసిందండి. హ్యాండిల్ మాత్రం పక్కకి ఇచ్చారు. I think refitting purpose అనుకుంటాం. సో ఇలా అయితే మా బాబు అండి, <laughs> వాడికి సైకిల్ ఏమనేసి వాడు కొంచెం ఎంజాయ్ చేస్తున్నాడు. ఆల్రెడీ వాడికి సైకిల్ ఉందండి. మా బాబు అయితే నేను కూడా నీతో డైలీ వస్తాను డాడీ, ఇద్దరం కలిసి సైక్లింగ్కి వెళ్దామనేసి అంటున్నాడండి. అంటే వాడి సైకిల్ వాడు, నా సైకిల్ నేను. కాకపోతే వాడైతే అంత మార్నింగ్ లేగడండి, జస్ట్ అలా అనుకుంటూ వాడు తిరుగుతున్నాడండి. ఇప్పుడైతే మనం ఫిట్టింగ్ పర్పస్ చూద్దామండి. ఆల్రెడీ కొన్ని యాక్సెసరీస్ వచ్చాయండి మనకి, అది ఇప్పుడు కట్ చేస్తున్నాను. కొంచెం కేర్ఫుల్గా కట్ చేయాలండి, ఎందుకంటే కేబుల్స్ ఏమైనా కట్ అయితే మళ్ళీ ఇబ్బంది కదా. ఇవైతే మనకి రిఫ్లెక్టర్స్ అండి. Spoke reflector and front and back reflectors ఉంటాయి కదండి, ఇవైతే అవి అండి. ప్యాక్ ఇచ్చారు మనకు. ఇదేంటో చూద్దామండి, కట్ చేసి చూద్దాం. I think tool kit ఉంటుంది అనుకుంటా దాంట్లో. యూజర్ మాన్యువల్ ఉందండి. User manual and warranty card ఉందండి.
యూజర్ మాన్యువల్ అండి ఇది మనకి క్రాడిక్ వాళ్ళది యూజర్ మాన్యువల్ అండి. నెక్స్ట్ మనకి పెడల్స్ ఉంటాయి కదండి, రైట్ అండ్ లెఫ్ట్ పెడల్స్, ఆ పెడల్స్ కూడా ఇచ్చారు మనకి ఫిట్టింగ్ పర్పస్. అండ్ మనకి ఇంకా టూల్ కిట్ ఉందండి మనకి ఫిట్టింగ్ పర్పస్. హో ఇతని పేరు బాబు అండి, ఇతను మా స్టాఫ్. ఇతను కూడా సమేత వర్క్ ఉండని వచ్చాడండి. తను కూడా టైంకి వచ్చాడని ఫిట్టింగ్ పర్పస్లో తను ఇంకా చేయమని చెప్తున్నానండి నేను. ఇంకా మేమైతే ఈ రిమైనింగ్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంది కదండి ఫిట్టింగ్ పర్పస్, అదైతే చేస్తున్నామండి. ఫస్ట్ అన్నీ రిమూవ్ చేస్తున్నామండి, కవర్స్ కానీ దానికి వచ్చిన కాటన్ పేపర్స్ కానీ రిమూవ్ చేస్తున్నాము. ఆఫ్టర్ that ఇంకా రిమైనింగ్ ఆ ఫిట్టింగ్ చేద్దామని చూస్తున్నామండి. మా వాళ్ళైతే కష్టపడుతున్నారండి. మొత్తం అది రిమూవ్ చేసేసి ఫిట్టింగ్ చేసే పనిలో ఉండిపోయారండి. నేను కూడా వాళ్ళకి హెల్ప్ చేస్తున్నానండి. ఇలా అయితే అన్ని కవర్స్ రిమూవ్ చేసామండి ఫస్ట్ అయితే. ఇప్పుడు హ్యాండిల్ వచ్చేసి అది ఫిట్ చేస్తున్నామండి ప్రాపర్గా. ఆల్మోస్ట్ యాక్చువల్గా మేమైతే ఏంటంటే అండి, డైరెక్ట్ మాకు ఫ్లిప్కార్ట్ వాళ్ళు ఫోన్ చేస్తే డ్యూటీలోంచి వచ్చేసామండి మేము. అందుకే యూనిఫామ్తో ఉన్నాము. ఎవరికైనా డౌట్ రావచ్చు, ఇది మా డ్యూటీ యూనిఫామ్ అండి. డైరెక్ట్ ఫ్లిప్కార్ట్ వాళ్ళు ఇట్లా లొకేషన్కి వచ్చామంటే నేను వెంటనే వచ్చేసానండి. మా స్టాఫ్ మాత్రం తను మాత్రం బాబు అని తను మాత్రం అనుకోకుండా వచ్చాడండి. ఇదైతే గ్రౌండ్ ఫ్లోర్లో చేస్తున్నామండి మేమైతే, మాది ఫస్ట్ ఫ్లోర్ అండి. ఇంకా మెట్ స్టెప్స్ ఎక్కి మళ్ళీ పైన అక్కడ మళ్ళీ అన్బాక్సింగ్ చేసి మళ్ళీ కిందికి వచ్చి రీఫిట్టింగ్ అంటే ఇబ్బంది వద్దని చెప్పేసి మొత్తం గ్రౌండ్ ఫ్లోర్లో చేస్తున్నామండి. మళ్ళీ మా బాబు వచ్చాడండి, వాడు వాడే హ్యాపీ ఫీల్ అవుతున్నాడు. ఇంకా హ్యాండిల్ అయితే ఇలా ఫిట్ చేసామండి. ఈ బాబు ఎదురింట్లో రెంట్కుంటారండి. His good name is Mohammed అండి. ఇంకా అయితే వాళ్ళైతే ఫిట్టింగ్ పనిలో ఉండిపోయారండి మా స్టాఫ్ వాళ్ళైతే.
కొంచెం హ్యాండిల్ అది సెట్ అవ్వనట్టుందండి. సో చూశారు, మళ్ళీ కింద కొంచెం లూజ్ చేసి సెట్ చేస్తున్నారండి మా వాళ్ళు. నేనైతే రెగ్యులర్గా అయితే మార్నింగ్ వాకింగ్కి వెళ్తానండి. వాకింగ్కి వెళ్ళి జస్ట్ జిమ్ ఐటమ్స్ ఉన్నాయండి, అవి నేను వర్కౌట్ చేస్తాను. అంటే కొంచెం నాకు సైక్లింగ్ కూడా చేస్తే కొంచెం ఫిజికల్ ఫిట్నెస్ బాగుంటుంది, కొంచెం స్టమక్ కూడా కంట్రోల్ అవుతుందని చెప్పేసి నేను సైకిల్ అయితే ఆర్డర్ చేసుకున్నానండి. సో ఫ్రెండ్స్, మీరు కూడా మీ వీలుని బట్టి ఫిజికల్ ఫిట్నెస్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్స్ ప్రకారం మనకు హెల్త్ బాగుంటేనే కదండి అన్నీ బాగుండేటి. సో వాకింగ్ కానీ, లేకపోతే వీలైతే సైక్లింగ్ కానీ, లేకపోతే మీకు దగ్గరలో ఏదన్నా జిమ్ ఉంటే జిమ్ కానీ చేస్తే మీ హెల్త్ పర్పస్ బా పరంగా బాగుంటుందండి. నా చిన్న అడ్వైస్. ఆల్మోస్ట్ నా డేస్లో అందరు చేస్తున్నారు అనుకోండి, ఇన్ కేస్ చేయని వాళ్ళు చేసే ప్రయత్నం చేయండి. ఇంకా ఆల్మోస్ట్ ఫిట్టింగ్ అయితే కంప్లీట్ అయిపోతుందండి. నెక్స్ట్ ఇంకా టెస్ట్కి వెళ్దాం అనేసి నేను ఒకసారి ట్రయల్ చేశానండి. బట్ కొంచెం సీట్ హైట్ ఉంది. మా స్టాఫ్ నేను వెళ్తా సార్ అనేసి తను వెళ్తున్నాడండి. మా స్టాఫ్ అయితే తనైతే వెళ్ళొచ్చాడండి టెస్ట్కి. నెక్స్ట్ నేనైతే ఇంకా షూ కూడా ఆర్డర్ చేశానండి ఫ్లిప్కార్ట్లో. జస్ట్ వాకింగ్ పర్పస్గా, సైక్లింగ్ పర్పస్గా షూ కూడా ఉంటే బాగుంటుందని. ఆల్రెడీ ఓల్డ్ షూస్ ఉన్నాయి, బట్ ఆఫర్లో వస్తున్నాయి అని చెప్పేసి ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశానండి. పూమా షూస్ అండి ఇవి. ఇవి ఆర్డర్ చేశానండి, వచ్చేసాయండి ఇవి. తనైతే మా మిస్సెస్ అండి, ఒకసారి ట్రయల్ చేస్తానని తను వేసుకుందండి. నాకైతే చాలా బాగా నచ్చాయండి. మార్నింగ్ అయితే ఇవాళ మార్నింగ్ అయితే నేను సైక్లింగ్కి వెళ్ళానండి. ఆల్మోస్ట్ ఒక ఫోర్ టు ఫైవ్ కిలోమీటర్స్ వరకు అయితే వెళ్ళొచ్చానండి. ఇవాళ అయితే ఎర్లీ మార్నింగ్ వెళ్ళానండి. అండ్ ఆఫ్టర్ that cycling అయిపోయి వచ్చాక మామూలుగా జిమ్ ఎక్విప్మెంట్స్ తోటి చిన్న వర్కౌట్ చేశానండి. నేనైతే వీక్లీలో ఒక ఫోర్ are five days చేస్తానండి. ఇలా అయితే నేను వర్కౌట్ చేశానండి.
చిన్న చిన్నగా రాడ్స్ తోటి, డంబల్స్ తోటి అండ్ స్కిప్పింగ్ అయిన డిప్స్ అలా నాకు తెలిసినంత వరకు అయితే నేను చేస్తున్నానండి. ఆల్రెడీ నేను ఇంతకుముందు టూ థౌజండ్ నైన్ టెన్ ఆ టైంలో జిమ్ కోచ్గా నేను చేశానండి. ఫస్ట్ ఒక త్రీ ఇయర్స్ జిమ్ చేశాను. తర్వాత ఒక టూ త్రీ ఇయర్స్ నేను కోచ్గా కూడా చేశానండి. కాకపోతే ఆల్మోస్ట్ ఫిఫ్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ అయిపోయిందండి. అలా అయితే నేను చేశానండి. మీకైతే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ ఫ్రెండ్స్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఈ వీడియో ద్వారా ఇప్పటివరకైతే ఎవరు ఫిజికల్ ఫిట్నెస్కి దూరంగా ఉన్నా కూడా జస్ట్ ఫిజికల్ ఫిట్నెస్ మీరు చేయాలని నేను కోరుకుంటున్నానండి. అది అంటే ఏజ్తో సంబంధం లేదండి, ఏ ఏజ్ వాళ్ళైనా చేయవచ్చు. బట్ పెద్దవాళ్ళైతే కొంచెం మీ డ్యూరేషన్ తగ్గించుకోండి అండ్ వేమెంట్స్ చూసుకోండి. Thank you friends, నమస్తే అండి.